నమస్తే అండి, నేను ఈరోజు పాలకూర చట్నీ చూపించాలనుకుంటున్నాను. ఈ పాలకూర చట్నీలో పాలకూర తీసుకున్నప్పుడు ముదురుగా పాలకూర ఉంటే ఆ ముదురు కాడలు వేయొద్దు. ఈ లేత కాడలు ఉంటే ఇలా లేత కాడలు ఉంటే వేసుకోవచ్చు, ముదురు కాడలు ఉంటే తీసేయాలి. ఇలా మంచిగా ఏరి పెట్టుకున్న తర్వాత ఇట్లా ఇలా ఉన్నప్పుడే కడగాలి. కొంచెం ఉప్పు వేసి బాగా కడగాలి, రెండు మూడు సార్లు కడగాలి. కడిగిన తర్వాతనే కొయ్యాలి కాబట్టి ఆకుకూరలు ఇలా రెండు మూడు సార్లు కడగాలి. పాలకూరను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ పాలకూరలో కావలసిన పదార్థాలు, ఈ పచ్చిమిరపకాయలు రెండుగా కట్ చేసుకోవాలి, బాగా కడిగి రెండుగా కట్ చేసుకోవాలి. ఇది నూనెలో వేసినప్పుడు ముక్క మీదకి చిల్లుతాయి కాబట్టి ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. జీలకర్ర, మెంతులు, కరివేపాకు, కొత్తిమీర, కొన్ని నువ్వులు కొన్ని నువ్వులు కొన్ని నువ్వులు కొంచెం కొబ్బరి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించి కొంచెం జీలకర్ర, మెంతులు వేయించుకోవాలి వేయించుకోవాలి వేయించుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత వేడైన తర్వాత ఈ మిరపకాయలు పచ్చిమిరపకాయలు ఇలా దోరగా వేగిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న చిన్నగా తరిగి పెట్టుకున్న పాలకూరను వేయాలి. ఈ పాలకూరలో కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం మునగాకు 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 కొంచెం ఆయిల్లో వేయించి పెట్టుకున్నా నేను, ఆ మునగాకు కూడా కొంచెం వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఈ చింతపండు వేయాలి. ఈ నార లేకుండా శుభ్రం చేసుకున్న చేసుకొని పెట్టుకొని ఈ చింతపండు కొంచెం మగ్గిన తర్వాత వేయాలి. ఉప్పు కూడా కొంచెం తర్వాత దించే ముందర వేయాలి. కొంచెం పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత ఈ చింతపండు రెమ్మలు వేసి స్టవ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనిచ్చుకోవాలి.
ఇలా మూత తీసి కలుపుకోవాలి. ఇలా మంచిగా ఉడికింది. ఉడికిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు, ఉప్పు కొంచెం తక్కువనే వేసుకోవాలి. జీలకర్ర, మెంతులు, నువ్వులు ఈ మూడు మిక్సీ చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. రెండు టీ స్పూన్ల కొబ్బరి. వెల్లిపాయలు బీపీకి మంచిది కాబట్టి ఇలా లాస్ట్కి వేసుకుంటేనే మంచిది. కొంచెం వేడవుతుంది, చాలా మంచిది. ఎల్లిపాయలు ప్రతి ఆకుకూరలో లాస్ట్కి వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని కలుపుకొని చల్లారిన తర్వాత రోలు ఉంటే దంచుకోవచ్చు, లేకపోతే మిక్సీలో వేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది ఇది. ఈ పాలకూర కళ్ళి కంటికి చాలా మంచిది. ఇది పిల్లలకి ఇలా చట్నీతోటి తినిపించినా కూడా వాళ్ళ నెయ్యి వేసి తినిపిస్తే కొంచెం తింటారు మంచిగా. పప్పులో వేసుకోవచ్చు, పాలకూర పప్పు, పాలకూర ఫ్రై చేసుకోవచ్చు, ఇలా చట్నీ చేసుకోవచ్చు. ఈ చట్నీ మా అమ్మ చిన్నప్పుడు చేసేది, మేము చాలా ఇష్టపడి తింటుంటిమి. అందుకోసం గుర్తొచ్చి నేను చేయాలని చూపిస్తున్నాను. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి, ఏ విటమిన్ ఉంటుంది కాబట్టి కంటికి చాలా మంచిది. పిల్లలకి ఎప్పుడెప్పుడు చేసి పెట్టాలి. చల్లగా అయిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టు. ఇలా పాలకూర మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకున్నా. కొంచెం పోపు చేస్తే బాగుంటుంది. ఆయిల్ ఒక స్పూన్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు. స్టవ్ కొంచెం చిన్నగా పెట్టుకోవాలి. కొన్ని మిరపకాయలు, కొంచెం కరివేపాకు. ఇది కొంచెం కరివేపాకు కొంచెం అయినాక పోపు అయినట్టే కొంచెం పసుపు. స్టవ్ బంద్ చేసి ఈ పోపు ఈ మిక్సీ చేసుకొని ఒక బౌల్లో తీసుకున్న ఈ పాలకూర చట్నీ, ఈ పోపు ఈ పాలకూరలో వేయాలి, చట్నీలో వేయాలి. ఇది చాలా బాగుంటుంది ఈ చట్నీ. అన్నములో, వేడన్నములో అయితే బాగుంటుంది. ఇది చేసుకున్న తర్వాత మనం ఒక రోజు ఉండాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బయట పెడితే కొంచెం ఎట్లయినా బాగుండదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ పాలకూర చట్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.